హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా హాలిడేస్ కూడా అయిపోయినాయి. ఇంకా ఒక వారం రోజు పిల్లలకి స్కూల్లో అయితే ఓపెన్ చేస్తున్నారు కదా. అందరూ ఎలా ఎంజాయ్ చేశారు ఈ హాలిడేస్ అనేది? మళ్ళీ ఇంకో సంవత్సరం దాకా ఎక్కడికి వెళ్ళటానికి కుదరదు. స్కూళ్ళకి ఆఫీసులకి అని తిరుగుతూనే ఉంటారు కదా. ఎవరి ఉద్యోగాలు ఎవరి పిల్లల బాధ్యతలు వాళ్ళవి అన్నమాట. ఇంకా నేను మొన్న ఊరు వెళ్ళామని చెప్పాను కదా, చెల్లి వాళ్ళ ఊరు నుంచి మా పిన్ని వాళ్ళ ఊరు గృహప్రవేశానికి అయితే వెళ్తున్నానని చెప్పాను కదా. ఇంకా నైట్ అయితే ఇంకా ఇంటికాడ రెడీ అయ్యి బయలుదేరామన్నమాట. ఉదయాన్నే గృహప్రవేశం, నైటే పిలిచిందనమాట పిన్ని రమ్మని. ఇంకా వెళ్ళాము. ఇదిగోండి లైటింగ్ అయితే వేశారు. చాలా సింపుల్గానే వెళ్ళారులేండి, ఎందుకంటే ముందు మా తమ్ముడు పెళ్ళి ఉంది, అందుకని చెప్పేసి వాళ్ళ గృహప్రవేశం కూడా చాలా సింపుల్గానే చేసుకున్నారు. ఇంకా వెళ్ళానన్నమాట, వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా చిన్న చిన్న ఫార్మాలిటీస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఎక్కువ వీడియో ఏం తీయలేదులేండి. ఇది పైన ఉండే గది అనమాట. పైన ఉండేదంతా ఈ కబోర్డ్స్, ఇవి టైల్స్ అవన్నీ వేయించుకున్నారు. అంతవరకే వీడియో తీసుకున్నాను నేను. ఇల్లు అయితే వాళ్ళు కొన్నంతలో నీట్గానే కట్టుకున్నారనమాట. పైన సీలింగ్ వేయించుకున్నారు, నీట్గా ఉంది. ఇంతకుముందు రెంట్ హౌస్లో ఉండారు. కింద మటుకి ఇల్లు రీమోల్డింగ్ చేయించారు, పైన మటుకి ఇలా వేయించుకున్నారనమాట. ఇది బాత్రూము. పైన గదికి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. రెండు డోర్లు వచ్చినాయి అనమాట. నాకు కామెడీగా అనిపించింది, రెండు డోర్లు వచ్చినాయి ఏంట అని చెప్పేసి. అక్కడ పంతులు గారు చూసి వాస్తు ప్రకారం పెట్టారనమాట. ఇంక ఇది బయట వరండా, వంటగది. పైన చాలా చిన్న చిన్న గదులు వచ్చినాయి. ఒక ఫ్యామిలీ ఉండటానికి అయితే బాగా సరిపోతుంది. కింద కూడా ఉంది కాబట్టి బాగానే ఉంది. ఇది వాష్ ఏరియా అనమాట. వాషింగ్ మిషన్ కానీ అలాంటివి ఏమైనా పెట్టుకోవచ్చు. చాలా ప్లేస్ అయితే ఉంది. ఇంకేంటంటే ఇక్కడ కొత్తగా గ్యాస్ స్టవ్ అయితే తీసుకున్నారు. కొత్త ఇంట్లోకి గృహప్రవేశంలోకి కొత్త స్టవ్ అయితే తీసుకున్నారనమాట. ఆ స్టవ్ని అప్పుడే ఓపెన్ చేసి ఇక బొట్లు అవి పెడుతున్నాను. మా పిన్నికి ఆడపిల్లలు అయితే లేరనమాట. ఏది జరిగినా మేమే వెళ్తాము. ఇంకా వాళ్ళ ఆడపడుచుంది కానీ అప్పటికి రాలేదు. ఇంకా మేమే కాబట్టి వెళ్ళి గ్యాస్ స్టవ్ ఓపెన్ చేసి బొట్లు అది పెట్టేసి గడపలను కూడా ఇలా పసుపులు రాసి బొట్లు అది పెట్టాము. ఏ శుభకార్యమైనా మేముండే చేయాలన్నమాట. ఆడపిల్లలు ఉంటే అదొక సందడి కదా, లేరు కాబట్టి ఇంకా అన్నీ మేమే. ఇక్కడ పూజ గదిలో కూడా పసుపు రాసి బొట్లు అనేది పెట్టేసాము, మా చెల్లి నేను అనేసి. గడపలకి ఉదయాన్నే అయితే కుదరదు. ఉదయాన్నే 6:30 ఆ టైంకి గృహప్రవేశం అనమాట. ఇవి రాస్తా కూర్చుంటే టైం కుదరదు కదా, అందుకని నైటే ఇలా రాస్తున్నాము పసుపులు అవి. ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టుకుంటే రేపు ఉదయం తెల్లవారితే శుక్రవారం అనమాట. శుక్రవారం ఇవన్నీ ఏం చేయొద్దు అన్నారు పంతులు గారు. అందుకని మేము నైటే ఇలా క్లీన్ చేసి బొట్లు అనేది పెట్టేసామన్నమాట. చాలా టైం అయింది, అప్పటికే 11 అలా అయిపోయింది.
ఇంకా బొట్లు అది రాసేసి మా చెల్లి నేను చిన్న వీడియో తీసుకున్నాం అనమాట. అక్కడ ఏదో కామెడీ జరిగింది, కానీ వాయిస్ పోయింది కదా, అర్థం కావట్లేదు. చాలామంది ఇద్దరు సేమ్ కవలల్లాగా ఉన్నారు అన్నారు, కానీ ఇద్దరు ఫేస్లో చాలా డిఫరెంటే ఉంటుంది. ట్విన్స్ అని అడుగుతున్నారు. మేము ట్విన్స్ కాదండి, నేనే పెద్ద, మా చెల్లి చిన్న. అందరు మా చెల్లి పెద్దదిలాగా ఉంది అంటారు. ఎవరైనా అంతేనండి, ఫస్ట్ పుట్టినోళ్ళు చాలా పొట్టిగా ఉంటారు, రెండోసారి పుట్టినోళ్ళు పొడవుగా ఉంటారు. అక్క చెల్లెళ్ళు అందరూ అలానే ఉంటారు సేమ్. మీరు ఎప్పుడైనా గమనిస్తే అర్థమవుతుంది మీకు. అదనమాట. ఇంకా మీదంతా పైనంతా క్లీన్ చేసేసి మామిడి తోరణాలు అవన్నీ కట్టి కిందకైతే వచ్చాము. ఇక్కడ గృహప్రవేశం అప్పుడు కుడుములు అవి చేస్తారు కదా, వాటికి సంబంధించిన ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఏంటంటే మా పిన్ని ఇక్కడ వీడియో తీబాక నా అవతారం చూడు ఎలా ఉందో అసలుకి. మేము ఉదయం నుంచి పనులు చేసి చేసి ఇంకా నేను రెడీ కూడా అవ్వలేదు, ఎందుకు వీడియో తీస్తావు, అందరు నవ్వుతారు నన్ను అని చెప్తుంది. బాగానే ఉండవులే కూర్చో అని చెబుతున్నాను. ఇవి రావి చెట్టు ఆకులు అనమాట. కుడుములు అనేది కొంతమంది ఆవిరితో ఉడికిస్తారు, కొంతమంది చెత్త మీద అలా పెట్టి ఆవిరి పెడతారు. కానీ వీళ్ళు రావి చెట్టు ఆకుల మీద పెట్టి ఆవిరితో ఉడికిస్తారనమాట. అది మన ట్రెడిషనల్ ఎప్పటి నుంచో వస్తుంది, కానీ ఇప్పుడు అందరూ అవన్నీ మర్చిపోయి మామూలుగానే చేసేస్తున్నారు. ఇది మటుకి హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకని చెప్పేసి ఈ రావి చెట్టు ఆకులన్నీ తెంపి నీళ్ళలో వేసి కడిగేసి పొడి క్లాత్ పెట్టి తుడుస్తున్నాం అనమాట. కుడుములు అనేది ఎక్కువ కాబట్టి ఒకరికి ఇద్దరికి కుదరవన్నమాట. వాళ్ళు నలుగురు ఐదుగురిని పిలుచుకున్నారు కుడుములు అవి చేయటానికి. నైట్ వాళ్ళు వచ్చారనమాట, వచ్చి కుడుములు చేస్తున్నారు. మేము ఈ ఆకులన్నీ క్లీన్ చేస్తున్నాము. పిల్లల్ని అయితే వాళ్ళు ఇంతకుముందు రెంట్గా ఉన్నారు, ఆ ఇంటికాడ అయితే వదిలేసాము. పిల్లల్ని తీసుకొస్తే అసలు పనులు చేయనీరు అనమాట, ఒకటికి రెండు పనులు అయిపోతాయి అని చెప్పేసి ఇంకా మేమైతే మేమే చేస్తున్నాము. పిల్లల్ని ఇంటి దగ్గర దించేసి వచ్చి ఇదిగోండి అందరూ ఇక్కడ కుడుములకు సంబంధించినయే పిండికి అయితే కలుపుకుంటున్నారు. మేమైతే ఇంకా అవంతా అయిపోయినాక ఇంటికైతే వచ్చాము. 11:30 అయింది. పిల్లలు అయితే అస్సలు నిద్రపోలేదన్నమాట, మా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది మా పిన్ని వాళ్ళు రెంట్ హౌస్ అనమాట. ఎప్పుడు వెళ్ళినా వీడియో తీసి పెడతానే కదా. వాళ్ళది కొట్టు కాబట్టి ఇల్లు అంతా ఇలా గజిబిజిగానే ఉంటుంది. ఇంట్లో బోల్డెన్ సరుకులు సామాన్లు ఉంటాయి అన్నమాట. రెండు కొట్లు కాబట్టి వాటికి సంబంధించిన సరుకులన్నీ ఉంటాయి. పాపం క్లీన్ చేసుకోవడానికి కూడా టైం కుదరదు. ఇంకా నైట్ అలా గడిచిపోయింది. ఉదయం 6:00కల్లా చెప్పాను కదా గృహప్రవేశం అని చెప్పేసి, 6:30 కల్లా శుక్రవారం ఉదయాన్నే 6 గంటలకల్లా గృహప్రవేశం చాలా మంచి ముహూర్తంలో దొరికిందనమాట. ఇంకా ఇక్కడ అదే జరుగుతుంది. ఇల్లు కట్టుకోవటం కూడా చాలా అదృష్టం ఉండాలండి. ఈ రోజుల్లో అది అసాధ్యమైన పని. బంగారం కొనటం, ఇల్లు కట్టుకోవటం అసలు అది మన స్తోమతకు మించిన పనులు అన్నమాట. అదృష్టం ఉన్న వాళ్ళకే జరుగుతాయి.
అదే గృహప్రవేశం ఇక్కడ జరుగుతుందన్నమాట. ఆయనే పంతులు గారు చాలా బాగా మాట్లాడతారు ఆయన అయితే. ఇంకా నోములు అదని ఏం పెట్టుకోలేదండి, ఇప్పుడు హడావిడిలో జరిగిపోయింది. మా తమ్ముడికి పెళ్ళి అయిన తర్వాత ఒకసారి నోములు పెట్టుకుందామని చెప్పేసి ఆ ప్రాసెస్ అంతా ఏం పెట్టుకోలేదు. గృహప్రవేశం పెట్టుకొని భోజనాలు అనేది పెట్టేశారు. ఇక్కడ కనిపిస్తుంది కదా వెనకమాల, ఆమె మా మూడో పిన్ని. మా అమ్మ వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు అనమాట. మా అమ్మ పెద్దది, ఈ గృహప్రవేశం అయ్యేవాళ్ళు రెండో వాళ్ళు, ఇంకో పిన్ని మూడో పిన్ని. వాళ్ళందరికీ మా పిన్నులు ఇద్దరికి ఆడపిల్లలు లేరనమాట. మా అమ్మకే మేమిద్దరం ఆడపిల్లలము, అందరికీ మగపిల్లలేనమాట. అందుకని ఏ శుభకార్యం జరిగినా ముందు మమ్మల్నే పిలుస్తారు. అక్కడ చెమ్ము పట్టుకొని కనిపిస్తుంది కదా ఆవిడ మా పిన్ని వాళ్ళ ఆడపడుచు, ఆవిడ కూడా వచ్చింది. వాళ్ళ ఆడపడుచు పొంగల్ తపాలు అవి తీసుకొచ్చిందనమాట. వాళ్ళ ఆడపిల్లని మంచినీళ్ళు బిందె తీసుకురావాలి కదా, అదే జరుగుతుంది అక్కడ ప్రాసెస్ అనేది. ఇంకా ఇంట్లో చిన్న పూజ అనేది పెట్టుకున్నారు, గణపతి పూజ అలాంటివైనా పెట్టుకోవాలి కదా, ఇంకా అట్లాంటివే పెట్టేశారనమాట. ఏం లేకుండా గృహప్రవేశం జరగకూడదు కదా. ఇంకా ఇక్కడ చాలా ప్రాసెస్ అనేది ఉంటాయి, అది అందరికీ తెలిసిన విషయమే, అవే ఇక్కడ జరుగుతుంది. వీళ్ళిద్దరు ఉన్నారు కదా, తాతయ్య నాయనమ్మ, మా పిన్ని వాళ్ళ అత్త మామ అనమాట. ఎలా అయినా ఇంటికి పెద్దవాళ్ళు ఉండటం చాలా మంచిదండి. మనకు తెలియని విషయాలు, కొన్ని తెలిసిన విషయాలు అన్నీ ముందుండి నడిపిస్తారు. ఇంట్లో కంపల్సరీగా పెద్దవాళ్ళు అనేది ఉండాలన్నమాట ఎప్పుడూ కూడాను. ఇంకా వీళ్ళు ఇక్కడ కెమెరా మనీ ఏం పెట్టుకోలేదన్నమాట, చాలా సింపుల్గా ఉందని. పంతులు గారు నేను వీడియో తీస్తుంటే తీ తీ బాగా ఫనీ అందరు నుంచోబెట్టి కామెడీ చేశాడనమాట కాసేపు. ఇంక ఇక్కడ గణపతి పూజ చిన్న పూజలు అనేది చేయించుకున్నారు. గృహప్రవేశం అప్పుడు కంపల్సరీ కదా. మీకు ఇక్కడ డిస్టర్బెన్స్ వస్తూ ఉండొచ్చు, ఎందుకంటే ఈరోజు ముస్లిమ్స్కి సంబంధించిన పండగ కదా, బక్రీదో ఏదో అది జరుగుతుందన్నమాట. అందుకు మైక్ పెట్టారు. ఇక్కడ స్టవ్ కొత్తది కాబట్టి స్టవ్ను కూడా కర్పూరంతో వెలిగిస్తున్నారనమాట. నేను ఇక్కడ వచ్చిన వాళ్ళకి పసుపు రాయటం, మామూలు అయితే బొట్టు పెట్టడం అలా జరుగుతుంది. వచ్చిన వాళ్ళకి తాంబూలాలు అవి ఇవ్వాలి కదా. ఇంకా ఇలా అక్కడ కూర్చొని తాంబూలం అది ఇస్తూ ఉన్నాను వచ్చిన వాళ్ళకి. మరి మన బాధ్యతలు అయ్యే కదా, ఎక్కడికి వెళ్ళినా ఇట్లాంటి పనులు అయితే నాకు అస్సలు తప్పవు, ఏదో ఒకటి చేస్తానే ఉంటాను, కుదురుగా కూర్చోను అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత చాలా టైం అయితే ఇక గృహప్రవేశం అయ్యి ఉదయం టిఫిన్లు చేసి ఇంక ఇలా అయితే కూర్చున్నాము అందరం. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, మా చెల్లి పక్కన కూర్చుంది, ఆమె మూడో పిన్ అనమాట.
చాలా నీరసంగా అయిపోయారు అందరూ. నైట్ అంతా నిద్ర లేకుండా గృహప్రవేశం ఉదయాన్నే లేచి మళ్ళీ రెడీ అవి ఇవన్నీ చూసేసరికి పొద్దున్నే ఇక అందరూ చుట్టాలు అందరూ ఎక్కువ పిలుచుకోలేదన్నమాట. ఊళ్ళో జనాల్ని పిలుచుకున్నారు భోజనాలకి. అంతా కూడా ఆర్డర్ ఇచ్చారు భోజనం. ఇంకా అందుకని చెప్పేసి ఎవరిని పిలుచుకోలేదు. ఇక్కడ ఏంటంటే భోజనాలు అనేది వచ్చేసినాయి. అసలు ఎక్కడ పట్టినా ఈగలు ఏంటంటే బాబు, ఎన్ని ఈగలు వచ్చినాయి అంటే అసలుకి తెగ ఈగలు వచ్చినాయి. ఏం చేసినా కూడా ఈగలు పోవట్లేదన్నమాట. ఇంకా మేమే భోజనాలు సర్వ్ చేయటానికి నేను కూడా వెళ్ళాను. చప్పడిపప్పు, నెయ్యి అలాంటివి వాటికి వేద్దామనేసి వెళ్ళాను. చాలామంది జనం ఉన్నారు కానీ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. అందుకని చెప్పేసి నేను ఏ పని కూడా మిస్ అవ్వకుండా చేస్తానే ఉంటాను. ఇది మనది కాదు, ఇది మనది అని నాకేం ఉండదన్నమాట. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక పని చేయాలటం నాకు ఇష్టం. ఇంకా ఎక్కడ ప్రాసెస్ జరుగుతుందన్నమాట భోజనాలు. మీరు ఇప్పుడు చూస్తున్నారు జనం చాలా తక్కువ ఆ వీడియో తీసేటప్పుడు. ఇది స్టార్టింగ్ అన్నమాట. అసలు బోల్డ్ మంది జనం వచ్చారండి. అసలుకి మొత్తం సరిపోయినాయి అన్నమాట. వాళ్ళు తీసుకొచ్చిన భోజనాలకి, వాళ్ళు వచ్చిన జనాలకి కరెక్ట్గా సరిపోయినాయి. ఒక్కొక్క టైంలో అసలు ఊపిరి ఆడలేదు, అంతమంది జనం వచ్చేసారు. చాలా రకాల రెసిపీసే పెట్టారు. ముఖ్యంగా ఈ పాల తాలికలు, నెయ్యి, చప్పడిపప్పు ఇచ్చారండి. ఏ ఫెస్టివల్ అయినా మా సైడు ఈ పాల తాలికలు అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. అదే ఇక్కడ కప్పుల్లో పెడుతున్నారు. అసలు ఈగలు చూస్తుంటే భయం వేస్తున్నాయి. మూత తీస్తే దాని చుట్టూ చేరినాయి అన్నమాట. అందుకని మూతలు వేసి జాగ్రత్తగా లోపల పెట్టేసాము. అది మళ్ళీ ఈగలు పెడితే బాగోదు కదా, లోపల నుంచే తీసుకొచ్చి ఇస్తున్నారన్నమాట. ఇక్కడ భోజనాలు, పిల్లలైతే మంచినీళ్ళు అవి పోయటం అది చేస్తున్నారు. భలే సందడిగా హ్యాపీగా జరిగిందనమాట గృహప్రవేశం అనేది కూడాను. షార్ట్ వీడియో అనేది మొన్న ఏం భోజనాలు పెట్టారు ఏంటి అనేది షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, వీలైతే దాంట్లో చూడండి. దీంట్లో చెప్పడానికైతే అసలు కుదరదు. ఇంకా ఆ రోజు ఉండేసి ఆ తెల్లారే వెళ్ళిపోయామన్నమాట. సాయంత్రానికి వెళ్దామంటే వాళ్ళు అయితే ఊరుకోలేదు. ఉదయాన్నే వెళ్ళిపోయాము ఎటు వాళ్ళం అటు. హాలిడేస్ ఉన్నాయి కదా, వాళ్ళు కూడా బిజీగా ఉంటారని చెప్పేసి ఆ రోజు అయితే ఉన్నామన్నమాట. మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి 2 రోజులు అక్కడ, ఒక రోజు ఇక్కడ, మళ్ళీ వచ్చాం. మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇక తిరగటమే సరిపోయిందనమాట. ఇక్కడ చూడండి ఇవన్నీ భోజనాలు ఫుల్ వెజ్జే పెట్టారు, నాన్ వెజ్ అసలు పెట్టరనమాట మా సైడు. కొంతమంది తెలంగాణ సైడ్ అటు అయితే గృహప్రవేశం కూడా నాన్ వెజ్ అయితే పెడతారనమాట. మా సైడ్ అస్సలు పెట్టరు. కంపల్సరీగా ముద్దపప్పు, గోంగూర ఇవన్నీ కంపల్సరీగా ఉండాల్సిందే. బంగాళదుంప ఫ్రై ఇవన్నీ పెట్టేశారు. అంటే కొంతమంది గృహప్రవేశం అయిపోయిన తర్వాత రెండో రోజు మూడో రోజు కోడిని ఇలా కోసుకొని ఏదన్నా మొక్కుంటే తీర్చుకుంటారు తప్పితే ఇంకా ఏమి ఉండదు. ఇక్కడ నిమ్మకాయ పికిల్ ఇచ్చారు పెరుగన్నంలోకి, నాకు భలే అనిపించింది అవన్నీ చూసి కూడా. ఇంకా ఐస్ క్రీము అవి పెట్టారు. ఎండలు ఫుల్గా ఉన్నాయి కదా, ఇంక ఇవన్నీ పెట్టారు.